నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్టు. అంటే మన రాశి ఫలాలను అయితే నేను చెప్తున్నాను చూసుకోండి. ఆ రాశి ఫలాలలో పోయిన సంవత్సరమే మీకు ఎంతోమందికి చెప్పి ఉండొచ్చు, కన్యా రాశి వారికి ఎట్లా ఉంది, మేషరాశి వారికి ఎట్లా ఉంది, మరి ఏమైంది ఈ సంవత్సరం దాకా మీరే లాస్ట్ ఇయర్ చదువుకున్న పంచాంగాన్ని మరి ఒకసారి మీరు రివర్స్ చేసుకొని చూడండి, ఆ అద్భుతాలు ఏమైనా మీ జీవితంలో జరిగాయా? ఎందుకంటే నేను చూసినంత వరకు అయితే ఎవరిది వారి జన్మజాతకంలో ఉన్న ఫలితాన్ని బట్టే వస్తుంది తప్ప రాశికి ఈ రాశికి ఇది మారిపోతుంది అంటే, అరే ఇప్పుడు మేషరాశి వాళ్ళు లక్ష మంది ఉన్నారంటే లక్ష మందికి ఒకేసారి ఒకే ఫలితం ఇస్తుంది అంటే ఇవ్వదు. అమిత అమిత్ రాజ్ అనేటోడు ఇక్కడ ఒకడు ఆస్ట్రాలజర్ ఉన్నాడు, ఇంకో అమిత్ రాజ్ ఉంటాడు బిజినెస్ మ్యాన్ ఉంటాడు, ఇంకో అమిత్ రాజ్ ఉంటాడు పొలిటీషియన్ ఉంటాడు. వాళ్ళ కర్మకు తగ్గట్టే వాళ్ళకి ఫలితం వస్తుంటుంది తప్ప అందరు మేషరాశిలోకి ఒకటే ఉంటుంది అంటే ఉండదు. వాళ్ళ కర్మ వేరు, వాడి వృత్తి వేరు, వాడి యొక్క ప్రతిరోజు దినచర్య వేరు. అన్నప్పుడు ఎట్లా అందరికి ఒకటే రిజల్ట్ వస్తుంది? మేషరాశికి అందరికీ నేను చదువుకుంటా అంటే కాదు అది. ఇప్పుడు నా జాతకరీత్యా నాకేం జరుగుతుందో నాకు తెలుసు, నేను దాని తగ్గట్టే రెమెడీ చేస్తాను. నాకు రాశి పరివర్తనతోటి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఎందుకంటే అది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే రిజల్ట్ ఇచ్చేది, మిగతా అంతా కూడా మన జన్మజాతకంలో ఏముందో అదే నడుస్తుంది. కాకపోతే ఎవరికైతే ఏడున్నర శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉందో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మంచి ప్రొఫెషన్గా ఏంటిది శని మహాదశ స్టార్ట్ అయిపోయింది, శని శని భగవానికి నువ్వుల నూనెతో దీపం పెట్టేస్తా, నువ్వులు వేసేస్తా, నల్లబట్టేస్తా, హనుమాన్ చాలీసా చదువుతా అంటే కాదు. దానికన్నా పెద్ద మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. హనుమంతుల వారు హనుమాన్ చాలీసా చదవటంలో చదివి హనుమంతుల వారు ఎలాంటి ఎలాంటి కష్టాల నుంచి ఉన్నా సరే కానీ ఆయన ఏ రోజు కూడా ధర్మాన్ని తప్పకుండా ఆజ్ఞని పాలించుకుంటూ, శ్రీరామచంద్రమూర్తి గారు ఆజ్ఞ ఇచ్చాడు అంటే ఆయన ఎక్కడ ఎదురు చెప్పాడు, కాదని చెప్పాడు. సో అలాగ మనం ఆ ఆచరణలో ఆయన ఆయన చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని మనం అలవాటు చేసుకోగలిగితే అప్పుడు శని భగవాన్ మిమ్మల్ని ఏం చేయడు. అంతే తప్ప హనుమాన్ చాలీసా చదువుకుంటూ కూర్చుంటే శని భగవాన్లు ఏం చేయరంటే అది ఏం కాదు. హనుమాన్ చాలీసాలో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకొని మనం పాటించడానికి ప్రయత్నిస్తే అప్పుడు శని భగవానుడు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. కాబట్టి శని ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు శని భగవానులు ఎవరైతే వచ్చారో వాళ్ళకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మిగతా అంతా కూడా నార్మలే ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చేయవలసిందల్లా ఏంటంటే ఈ యొక్క ఈ ఈ ఎండాకాలంలో ఏం చేయండి అంటే ఏదైనా సరే కానీ మంచి జ్యూస్ రసన లాంటిది కానీ, లేదంటే ఏదైనా ఇంట్లో మంచిది ఏదైనా చట్పట మజ్జిగతోటి కూడా మంచిగా మజ్జిగలో కొంచెం మసాలా అది ఇది వేసి కొంచెం చట్పట ఐటమ్ ఏదైనా సరే కానీ మీరు మంచిగా కొంచెం గ్లాసులో లేవాలి, రేపు డిస్పోజబుల్ గ్లాసులు వస్తున్నాయి కదా, మీ ఇంట్లో ప్రిపేర్ చేసి వాటిలో పార్సల్ చేసి కొంచెం మీరు బుధవారం శుక్రవారం రోజు ఎక్కడికైనా సరే ఆ సిగ్నల్స్ దగ్గర నుంచొని ఉన్న బెగ్గర్స్ కానీ వృద్ధులు ఎవరైతే ఉన్నారో పాపం అక్కడ ఉండే వాళ్ళకి వాళ్ళకు కొంచెం ఏదైనా చట్పట్ ఐటమ్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే సాయంత్రం మనకి ఇప్పుడు ఇది శుక్ర బుధవారం శుక్రవారం ఇది చేస్తారు. శనివారం రోజు ఏం చేయండి అంటే కర్కాటక రాశి వారు సాయంత్రం పూట పూరి కానీ దోశ కానీ ఎవరైనా బెగ్గర్స్ కానీ ఎవరైతే అంటే బెగ్గర్స్ అందులో ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పూరి లేదా మసాలా దోశ ఇట్లాంటిది ఏదైనా వస్తువులు తీసుకెళ్ళి ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మసాలా దోశ ఏమంటామంటే ఆలూ కర్రీ వస్తుంది, దాంట్లో చట్పట ఐటమ్ ఉంటుంది. అంటే కేతు, శుక్రుడు, రవి వీళ్ళు ముగ్గురు యాక్టివేట్ అవుతారు. ఎప్పుడైతే సూర్యాష్టమం తర్వాత పూరి కానీ మనం ఇట్లా దోశ కానీ ఎవరికైనా వృద్ధులకు ఇవ్వటం వల్ల ఏంటంటే రవి బలం పెరుగుతుంది, కేతు బలం పెరుగుతుంది, మనకి అన్ని అధికార ప్రాప్తి, ప్రొఫెషనల్ లైఫ్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా వెళ్ళిపోతాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమైనా వెళ్ళిపోతాయి. అలాగే రాహు ప్రభావం ఏదైతే నెగిటివ్ ఉందో అది కూడా పాజిటివ్ అవుతుంది మనకి. కాబట్టి మీరు శనివారం శనివారం సాయంత్రం ఎవరికైనా సరే కానీ ఇట్లా ఐటమ్ ఏదన్నా టిఫిన్ ఐటమ్ ఇడ్లీ కాకుండా పూరి, మసాలా దోశ ఇట్లాంటిది ఏదైనా సరే కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీరు మీ పర్టికులర్ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే టెర్రస్ పైన ఈ సంవత్సరం టెర్రస్ పైన ఏం చేయండి అంటే ప్రతినిత్యం పొద్దున కూడా మీరు సూర్యభగవానికి నమస్కారం చేసుకోవడానికి ఏమైనా టెర్రస్ పైకి వెళ్ళినా ఏం చేసినా సరే కానీ ఒక గిన్నెలో ఏదైనా సరే కానీ పావురాలకు కానీ పక్షులకు కానీ ఏదన్నా దాన వాటికి ఏదైనా మనకు ఫుడ్ దొరుకుతుంది కదా, మనం ఏదైనా బర్డ్స్ షాప్లోకి వెళ్తే వాళ్ళకి సంబంధించిన ఫుడ్ దొరుకుతుంది, అది తీసుకొచ్చి ఒక గిన్నెలో పెట్టి ఒక గిన్నెలో నీళ్లు నింపి అక్కడ పెట్టండి. టెర్రస్ మీద పెట్టడం వల్ల ఏమవుతుందంటే బుధుడు రాహు కంట్రోల్ అవుతాడు. బుధుడు కంట్రోల్ అయ్యాడు అంటే రిలేషన్షిప్ బాగుంటుంది, ప్రొఫెషనల్ లైఫ్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయగలుగుతారు. అలాగే ఒకవేళ అన్నదమ్ములలో కానీ ఇట్లా రిలేషన్లో ఏదైనా గొడవలు జరుగుతున్నాయి నిత్యం కూడా చిన్న చిన్న విషయాలు కన్నప్పుడు కూడా అది కూడా కంట్రోల్ అవుతుంది. టెర్రస్ మీద నీళ్లు పెట్టడం వల్ల కేతు శని ఇద్దరు కూడా శాంతిస్తారు. శని భగవాన్ అంటే ఏంటి, మనకు లాభాన్ని ఇచ్చేవాళ్ళు, మన ప్రొఫెషనల్ లైఫ్లో గ్రోత్ ఇచ్చేవాళ్ళు. కేతు అకాల ధన ప్రాప్తికి, అకాలంగా ఏదైనా సరే కలిసి రావాలంటే కేతు మనకి మంచి శుభ ఫలితాన్ని ఇస్తారు. అలాగే స్పైనల్ కార్డు, స్కిన్ ఇష్యూస్ కూడా కేతు కేతు వల్లనే మనకి ఎక్కువ అవుతుంటాయి. సో అలాంటివి ఉన్నా సరే కానీ కంట్రోల్ అవుతాయి. సో టెర్రస్ మీద అది పెట్టేయండి ప్రతిరోజు కొన్ని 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 పెట్టండి, నిన్న అవసరం లేదు మనకు, కొన్ని పెట్టేసి వాటర్ నింపండి, ఎంతసేపు ఫైవ్ మినిట్స్ కన్నా పెద్ద టైం పట్టదు. ఈ రెమెడీస్ చేసుకుంటూ కర్కాటక రాశి వారు ఒకవేళ నీ జన్మజాతకాన్ని ఒకసారి చూయించుకొని మంచి ఒక జెమ్, మంచి ఒక రత్నాన్ని కూడా నువ్వు ధారణ చేసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి మంచి గృహయోగం అనేది ఏర్పడే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ రెమెడీస్ చేసుకుంటూ ఒకసారి నీ జన్మజాతకం ఉంటే కూడా ఒకసారి పరిశీలించుకొని ఇంకా స్ట్రాంగ్ రెమెడీస్ చేసుకున్నట్టయితే తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు చాలా అద్భుతంగా మీకు కలిసి వచ్చే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి.